Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో ముందుకొచ్చాను. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త పద్మశ్రీ garikapati narasimha rao గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ట్రెండ్కు తగ్గట్టుగా మాట్లాడటం, ఏ విషయంపైనైనా కుండ బద్దలు కొట్టినట్లు వివరించడం garikapati గారి స్టైల్. అందుకే ఆయన అవధానాలు, సందేశాలను యువత కూడా బాగా ఇష్టపడతారు. సోషల్ మీడియాలోనూ garikapati వీడియోలు బాగా వైరల్ అవుతుంటాయి. ఇక తన సందేశాల్లో సందర్భానుసారంగా సినిమాలను ప్రస్తావించడం తప్పితే ప్రత్యేకంగా ఒక మూవీ గురించి garikapati గారు మాట్లాడడం చాలా అరుదు. అలాంటి ఆయన రీసెంట్ గా ఒక తెలుగు సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. నిజమైన ప్రేమ ఏంటో తెలియాలంటే ఈ తెలుగు సినిమాను చూడాలి అని అందరికీ చెప్పారు. తాను ఈ సినిమా చూశానని, యువత కూడా ఈ సినిమాను చూడాలని garikapati గారు కోరారు. ఇంతకీ garikapati గారి మనసును హత్తుకున్న ఆ సినిమా ఏంటో మీకు తెలుసా? అనంతిక సానిల్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన 8 వసంతాలు. కొన్ని రోజుల క్రితమే ఈ సినిమా థియేటర్లలో విడుదల కాగా ఓ మోస్తారుగా ఆడింది. తాజాగా ఈ ప్రేమ కథను ఉద్దేశించే garikapati గారు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అయితే కొన్ని రోజుల క్రితం విడుదలైన 8 వసంతాల సినిమా చూస్తే చాలు నిజమైన ప్రేమ ఏంటో తెలుస్తుంది. నేను ఈ సినిమా చూశాను. శారీరక సౌఖ్యాలు, ఒకరి గురించి మరొకరు గొప్పలు చెప్పుకోవడం కాదు ప్రేమంటే. నిజమైన ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కలిసి ఉన్నా విడిపోయినా వారు సుఖంగా ఉండాలని కోరుకుంటారు అని చెప్పుకొచ్చారు garikapati గారు. ఇందుకు సంబంధించిన వీడియోను 8 వసంతాలు cinema production banner Mythri movie maker social మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది.
8 వసంతాలు సినిమా చూడండి, ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది.
సో ఇదన్నమాట విషయం. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన సినీ జనరల్ టాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.